జగిత్యాల అర్బన్ మండలం హస్నాబాద్ లో దారుణం చోటు చేసుకుంది. విదేశీ చదువుల కోసం చేసిన ప్రయత్నంలో ఆర్థికంగా మోసపోయిన యువతి చివరికి బలవన్ మరణానికి పాల్పడింది. గ్రామానికి చెందిన నల్లమోతు హర్షిత అనే యువతి గత ఏడాది అమెరికా వీసా కోసం హైదరాబాద్కు చెందిన కొందరు ఏజెంట్లకు 10 లక్షల రూపాయలు ఇచ్చి మోసపోయినట్టుగా సమాచారం. అనంతరం హర్షిత జర్మనీ వీసా కోసం ప్రయత్నాలు చేయగా అప్పటికే చాలా అప్పులు కావడంతో విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు కొద్ది రోజులు వాయిదా వేయాలని కుటుంబ సభ్యులు సూచించినట్లుగా తెలుస్తోంది. దీంతో మనస్తాపానికి గురి అయిన యువతి పురుగుల మందు తాగింది. గమనించిన కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమించి మృతి చెందింది. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అమెరికా పంపిద్దామని ఇది చేసాం, రిజెక్ట్ అయింది సార్.
హ్మ్.
10 లక్షలు వేరే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు, గుర్తు తెలవని వ్యక్తి. కాదు నాన్న నేను చదువుకుంటా ఇంకా జర్మనీ పోతా అని అంది.
హ్మ్.
అమ్మ పరిస్థితి మంచిగా లేదు, 4 రోజులు ఆగమనన్న.
హ్మ్.
ఆగమని అంటే కాదు నేను ఇప్పుడు ఎమ్మనే ఇది కావాలంది, ఇది చేసుకుంది.
హ్మ్. అంటే ఎవరు?
మనం ఏజెంట్ హైదరాబాద్లో మనకు తెలియదు అది.
ఓకే.
ఇట్లా ఎప్పుడైనా జర్మనీ కూడా చదువుకోవటమే, లాంగ్వేజ్ కూడా నేర్చుకుంది, సగం నేర్చుకుంది ఇప్పటికి, ఇంకా క్లాసులు నడుస్తున్నాయి.
హ్మ్. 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 ఎంత చదువుకుంది?
డిగ్రీ అయిపోయింది, వేరే కోర్సు కూడా ఒకటి నేర్చుకుంది బయటికి పోవటానికి.
హ్మ్. హ్మ్.
డిగ్రీ మీద అంటే పోరాక ఇట్లా.